మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR Maharshi గారు. మహర్షి గారు నమస్తే.
నమస్తే దిలీప్.
సార్, కమల్ హాసన్ ఈ పేరుకి ఒక వైబ్ ఉంది, హైప్ ఉంది, ఒక బ్రాండ్ ఉంది. సార్, కమల్ హాసన్ గారి మూవీస్ ఒకప్పుడు ఎలా ఉండేవి? ఎందుకంటే ఇప్పుడు మనం విశ్వరూపం కానీ దశావతారం కానీ కొన్ని డిఫరెంట్ కాన్సెప్ట్స్తో కమల్ హాసన్ గారు ఎప్పుడు కొత్త రకం అనేది ఇండస్ట్రీలో ఆయన ప్రవేశపెడుతూ ఉంటారు, సినిమాలు తీస్తూ ఉంటారు. అసలు కమల్ హాసన్ గారి ప్రస్థానం ఎలా ఉండేది సార్ అప్పట్లో? కొంచెం విశ్లేషణ చెప్పండి.
1976లో మొదటిసారిగా ఆయన పేరుని మన తెలుగు ప్రేక్షకులు విన్నారు. అంటే తమిళ్లో ఏవో ఆయన చిన్నప్పటి నుంచి నటించారు కానీ మనకు పెద్ద పరిచయం లేదు. 1976లో కూడా ఎప్పుడంటే అంతులేని కథ సినిమాలో ఉంటారు ఆయన. పెద్ద ఎక్కువ రోల్ ఏం లేదు, ఒక చిన్న రోలు, కానీ ఆయన కొంచెం డిఫరెంట్గా ఉంటారు, సన్నగా. ఆయన్ని కొంచెం బాగా గుర్తుపట్టింది ఎక్కడంటే మన్మథలీల సినిమాలో.
మన్మథలీల.
మన్మథలీల అని అది కూడా తమిళ డబ్బింగే, అది కూడా 1976లో వచ్చింది. మన్మథలీల ఏమిటంటే ఆ టైటిల్ చూసి చాలామంది అప్పటి కుర్రాళ్ళు ఇదేందో సెక్స్ మూవీ అనుకున్నారు.
అదే అదే
సెక్స్ మూవీ అనుకొని అది ఏ సర్టిఫికెట్ సినిమా అనమాట.
అదే అదే
ఆ రోజుల్లో 76లో ఏ సర్టిఫికెట్ సినిమాలు ఎక్కువ లేవు కదా అనుకొని కుర్రాళ్ళంతా పొలమని పడ్డారు దాని మీద.
అవునవును.
దాంట్లో కమల్ హాసన్ హీరో. కమల్ హాసన్ హీరో అప్పుడు పెద్దగా ఎవరికి తెలియదు కమల్ హాసన్, అతను కమల్ హాసన్ అనే విషయం కూడా ఎవరికి తెలియదు. ఆ సినిమా చాలా బాగుంటుంది. ఆ సినిమా ఏమిటంటే టోటల్గా కామెడీ అది. అప్పటి వరకు వ్యాంప్ క్యారెక్టర్లు వేస్తున్న హలంని బాలచంద్ర గారు హీరోయిన్ చేశారు. హీరోయిన్ చేసి ఈయన కమల్ హాసన్ భర్త, ఆమె పెళ్ళాము, ఇతనికి వేరే అమ్మాయిలతో తిరిగే అలవాటు ఉంటుంది. ఈయన్ని భార్య దగ్గర కప్పిపుచ్చుకుంటూ భార్యని మోసం చేస్తూ ఈ డ్రామా అంతా ఆడుతూ ఉంటాడు. ఈ మొత్తం డ్రామా అంతా ఫైనల్గా ఏమవుతుందనేది మన్మథలీల సినిమా అది. ఈ మన్మథలీలలో అతను బాగా రిజిస్టర్ అయ్యాడు. అతను భలే కామెడీ చేస్తాడే, భలే టైమింగ్ కామెడీ, అది డబ్బింగ్ సినిమా అయినా కూడా బాగుంటుంది ఆ సినిమా, చాలా బాగుంటుంది ఆ సినిమా. తర్వాత ఆయన్ని బాగా అంటే విపరీతంగా కుర్రోళ్ళందరూ కూడా అమ్మాయిలు అబ్బాయిలు విపరీతంగా ఇష్టపడిన సినిమా మరో చరిత్ర. మరో చరిత్ర అనే ఒక ప్రేమ కథ ఎప్పుడైతే 77లో వచ్చిందో షాక్ అయిపోయినారంతా. దాంట్లో పాటలు కానీ, మరో చరిత్రలో దాని కమల్ హాసన్ యాక్టింగ్ కానీ, అంటే తమిళ్ తెలుగు రాని తమిళ అబ్బాయిగా చేశాడు కదా, ఇవన్నీ చూసి జనాలు వెర్రెక్కిపోయింది అనమాట జనాలకి. కమల్ హాసన్ అభిమానులు ఏర్పడడం మొదలైంది తెలుగులో. ఆ తర్వాత ఇది కథ కాదులో మంచి రోల్ వేశాడు ఆయన. ఇది కథ కాదులో చిరంజీవి గారు ఉంటారు, కమల్ హాసన్ ఉంటారు, అందరూ ఉంటారు. కానీ కమల్ హాసన్ పెద్దగా పెద్ద రోల్ ఏం కాదు, ఒక మోస్తరు రోలు, ఆయన బాగానే ఉంటాడు. తర్వాత ఆయన్ని శ్రీదేవి ఆయన కాంబినేషన్ విపరీతంగా హిట్ అయిన ఎర్ర గులాబీలు, ఎర్ర గులాబీలతో ఇంకా కమల్ హాసన్ అభిమాన సంఘాలు ఏర్పడినాయి.
దాంట్లో ఏమిటంటే ఒక క్రిమినల్ క్యారెక్టర్ అయింది, సైకో టైప్ క్యారెక్టర్ అనమాట. అంటే అతనికి తెలియదు అతనే హత్యలు చేస్తున్నాడు అనే విషయాన్ని కూడా సరిగా అతను గ్రాస్ప్ చేయలేనటువంటి ఒక విచిత్రమైన సైకో క్యారెక్టర్ అది.
పసిగట్టలేడు.
దాంట్లో ఒక టైప్ టోపీ పెట్టుకుంటాడు. అప్పుడు పిల్లలు ఇంటర్మీడియట్ డిగ్రీ చదివే పిల్లలందరూ ఆ టోపీ పెట్టుకుని తిరిగేవాళ్ళు. ఆ టోపీ అనేది ఆ రోజుల్లో ఫ్యాషన్ అనమాట కమల్ హాసన్కి. ఇంక తర్వాత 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 ఇంకా కమల్ హాసన్ గొప్పతనం ఏమిటంటే అతను మూసలో ఇరుక్కుపోకుండా, తెలుగులో చేసినా తమిళ్లో చేసినా కూడా అతను మూసలో ఇరుక్కుపోకుండా ఎప్పుడూ కొత్త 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 రోల్స్ వేసేవాడు. ఇది స్వాతిముత్యంలో ఉంది. స్వాతిముత్యంలో వేసిన రోల్కి సాగర సంగమంలో వేసిన రోల్కి సంబంధమే లేదు. దాంట్లోనేమో కొంత బుద్ధిమాంద్యత కలిగిన ఒక హీరో, సాగర సంగమంలో ఏమో ఒక ప్రేమ డ్యాన్స్ని విపరీతంగా ప్రేమిస్తూ ఒక అమ్మాయిని ప్రేమిస్తూ అతనికి డ్యాన్సు ప్రేమ రెండూ దక్కకపోయేసరికి ఒక తాగుబోతుగా మారిపోయిన ఒక లూజర్ స్టోరీ అది.
అమాయకుడు.
మీకు అట్లా ఎన్నైనా చెప్పొచ్చు కమల్ హాసన్ సినిమాలు. అంటే ఆయన లవ్ బాయ్ లవర్ బాయ్గా చేసిన సినిమా వయసు పిలిచింది అని ఒక సినిమా ఉంది. వయసు పిలిచింది అనే సినిమాలో అప్పుడు రజనీకాంత్ కమల్ హాసన్ ఇద్దరు ఉంటారు. అది తెలుగులో కూడా సూపర్ హిట్ అది.
అవును. అవును సార్.
అంటే డబ్బింగ్ సినిమా అయినా సూపర్ హిట్ అనమాట. అంటే కమల్ హాసన్ ఎవరితో చేసినా, అంటే ఒక క్రైమ్ రోల్ చేసినా, ఒక హీరో రోల్ చేసినా, ఏమి చేసినా కూడా అతనికి విరగబడి చూసేవాళ్ళు. అంటే ఫ్లాపులు కూడా ఉన్నాయి. అంటే సూపర్ హిట్లతో పాటు బా ఏంది కమల్ హాసన్ ఇట్ట చేశాడు, ఏముంది ఈ సినిమాలో అనే సినిమాలు కూడా అమర ప్రేమ అని ఒక సినిమా ఉంది. దాంట్లో ఏమిటంటే భార్యకి ఆరోగ్యం బాగాలేక జరీనా వాహబ్ చేసి చనిపోతుంది, అదేదో స్టోరీ. అదేం పెద్దగా వర్కౌట్ కాలే, కానీ బాగా చేస్తాయి. అంటే ఏ సినిమాలోనైనా కమల్ హాసన్ చెడగొట్టిన క్యారెక్టర్లు లేవు. ఆ సినిమా ఆడకపోవచ్చు, అది వేరే విషయం. ఇక పుష్పక విమానం అంటారా, ఇక పుష్పక విమానం అనేది ఆల్ టైమ్ క్లాసిక్ అది. అంటే మీకు మూకీ కదా, మనకు ఎప్పుడైతే సౌండ్ సినిమాల్లోకి వచ్చిందో మూకీలు ఎందుకు తీస్తారు ఎవరైనా, కానీ ఒక మూకీని తీసి సింగీతం శ్రీనివాసరావు గారు కమల్ హాసనే చేయగలరు అట్లా ప్రయోగాలు.
అవును. అవును.
మిగతా ఎవరు మీరు మిగతా హీరోలు ఎవరినైనా చూడండి, కమల్ హాసన్ గారు చేసినన్ని ప్రయోగాలు సినిమా ఫీల్డ్లో ఎవరు చేయలేరు.
అవును.
అదేవిధంగా ఆస్కారుకు ఆయన సినిమాలో నామినేట్ అయిన ఎక్కువసార్లు ఎవరూ కాలేదు.
అవును.
సరే రాకపోవచ్చు, అది వేరే విషయం.
అవును.
రావడం రాకపోవడం అనేది చాలా విషయం. నాయకన్ లాంటి క్యారెక్టర్లు ఇంక వేరే వాళ్ళని ఊహించుకోలేము, కమల్ హాసనే చేయగలడు అని.
అవును.
ఇంకా ఎన్ని సినిమాలైనా చెప్పొచ్చు. ఆయన సొంత రాజ్ కమల్ ఇంటర్నేషనల్ అని సొంత బ్యానర్ మీద ఆయన తీసిన మొదటి సినిమా ఏమిటంటే అమావాస్య చంద్రుడు.
అమావాస్య చంద్రుడా?
అమావాస్య చంద్రుడు అదే రాజా పార్వయ్య అని తమిళ్లో తీశాడు. అమావాస్య చంద్రుడు ప్రత్యేకత ఏమిటంటే ఒక అంధుడు హీరో, ఒక వయలినిస్టుగా ఉంటాడు, అంధుడు అతను. అతన్ని అమ్మాయి మాధవి ప్రేమిస్తే ఒక అంధుడిని ఎవరు ఒప్పుకోరు కదా, ఏ ఇంట్లో కూడా అల్లుడిగా ఎలా ఒప్పుకుంటారు. సరే వాళ్ళిద్దరూ కలిసి ఒక తాత ఎల్వి ప్రసాద్ చేశారు ఆ క్యారెక్టర్. ఆయన సహాయంతో వాళ్ళిద్దరు ప్రేమని సాధించుకోవడం అంత బాగుంటుందంటే అంత బాగుంటుందంటే. ఇళయరాజా గారి పాటలు మహా అద్భుతం ఆ సినిమాలో. అట్లా అంటే ఆయన చేసిన ఇప్పుడు 10 రోల్స్ చేశాడు. అంతకు మునుపు రికార్డు ఏమిటి? శివాజీ గణేషన్ గారు తెలుగులో నాగేశ్వరరావు గారి రికార్డు నవరాత్రి.
హ్మ్.
నవరాత్రిలో ఏమిటంటే 9 వేషాలు నాగేశ్వరరావు గారు 9 రకాల క్యారెక్టర్లో కనిపిస్తారు. దాన్ని బీట్ చేసే సినిమా మళ్ళీ కమల్ హాసనే తీశాడు. దశావతారాల్లో 10 రోల్స్ చేశాడు ఆయన.
అవును.
10 డిఫరెంట్ రోల్సే కదా, 10 రకాల రోల్స్ ఉంటాయి.
అవును.
పుట్టివాడుగా చేశాడు అపూర్వ సహోదరులు. ఆ పుట్టివాడుగా చేసిన క్యారెక్టర్ ఇంతవరకు ఎవరు ట్రై చేయలే.
హ్మ్. అవును.
అది ఎందుకంటే అది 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 ఇప్పటికీ అది కెమెరా మిరేకలా లేకపోతే వాళ్ళు షూటింగ్లో అలా అరేంజ్ చేసుకున్నారో అది ఇప్పటికీ కరెక్ట్గా తెలియదు మనకు.
అవును.
ఇంకా మేము అంటే ఆయన అది ఏమిటి, హేరామ్ అని ఒక సినిమా తీశాడు. హేరామ్ గాంధీ మహాత్ముని గురించి. ఆ సినిమా కూడా అట్లనే ఉంటుంది. ఆ సినిమా ఆడలేదనుకోండి.
హ్మ్.
ఇక తర్వాత కొంత గుణాలు ఒక రకమైన క్యారెక్టర్, విచిత్రమైన క్యారెక్టర్ అది.
హ్మ్. అవును.
విశ్వరూపంలో ఇంకో టైప్ క్యారెక్టరు.
అవును.
మీరు ఏ సినిమా, ముంబై ఎక్స్ప్రెస్లో చెవిటివాడు ఫుల్ కామెడీ సినిమా అది.
చెవిటివాడు. అవును. అవునవును.
దాని మీద గొడవ అంటే ఆయన మళ్ళీ ఆయనన్ని వివాదాల్లో చిక్కుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు.
అవును.
నిన్న మొన్న జరిగిన తగ్ లైఫ్ దగ్గర నుంచి అంత మునుపు చాలా ఉన్నాయి ఆయనవి.
తగ్లెస్.
ముంబై ఎక్స్ప్రెస్ మీద గొడవ అయింది.
హ్మ్. హుహు.
తమిళ్లో మీరు తమిళ పేరు పెట్టాలి కానీ ముంబై ఎక్స్ప్రెస్ ఏమిటిది, ఎక్స్ప్రెస్ ఇది హిందీ పదం కదా అన్నారు వాళ్ళు, ఇంగ్లీష్ పదం కదా అన్నారు.
హ్మ్.
అట్లా అనేక వివాదాలు. అంటే ఒక మనిషి తన మొత్తం నటనా జీవితంలో అంటే ఒక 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 సిరీస్ అంటే ఒక కొన్ని ఏళ్ళు అంటే కొన్ని దశాబ్దాల అనుభవంలో అన్ని రకాల భారతీయుల్లో అంటే రోల్ ఇంకెవరైలేరు. ఆ రోజుల్లో ఆ మేకప్పే చాలా విచిత్రం.
అవును.
కమల్ హాసన్ ఇలా కూడా ఉంటాడా? తర్వాత బామనే సత్యభామనలో ఉమెన్ క్యారెక్టర్ వేశాడు.
అవును.
ఉమెన్ క్యారెక్టరు ఆయన మొత్తం ఆ మేకప్లో ఇమిడిపోయాడు.
అవును. అవును.
ఉమెన్ క్యారెక్టర్ వేసిన వాళ్ళు ఉన్నారు, కానీ అంత పర్ఫెక్ట్గా అంత పక్కాగా గంటలు గంటలు మేకప్ చేయించుకొని కొత్త మేకప్ను వాడుకున్న వాళ్ళు లేరు.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆయన ఏమిటంటే సినిమా జీవితంలో ఎంత సక్సెస్ అయ్యాడో పొలిటికల్ లైఫ్లో అంత ఫెయిల్యూర్ అతను. మొన్న రాజ్యసభకు నామినేట్ కావచ్చు, అది వేరే విషయం.
హ్మ్.
కానీ మొత్తము అతను అంచనా వేయలేకపోయాడు.
హ్మ్.
ఒక పొలిటికల్ పార్టీ పెడితే తాను సినిమా హీరో కాబట్టి జనాలు ఆదరిస్తారని ఆయన అనుకున్నాడు. కానీ పొలిటికల్ పార్టీకి కావలసిన అంటే సినిమా కోసము విపరీతంగా కష్టపడి ఆ క్యారెక్టర్ కోసం చేసే కమల్ హాసను ప్రజల కోసం పెట్టిన పొలిటికల్ పార్టీలో ఆ హోంవర్క్ చేయలేదు ఆయన. ఎక్కడ చేశాడు ఆయన ఆ హోంవర్క్? ప్రజలు ఎప్పుడున్నాడు ఆయన? ఊరికేదో పార్టీ పెట్టాడు, ఏదో పోటీలు చేశాడు, అందరూ ఓడిపోయినారు. ఇప్పుడు ఏదో డిఎంకేకి సపోర్ట్ అన్నాడు, రాజ్యసభలో ఏదో సీటు తెచ్చుకున్నాడు, అదంతా అంతవరకు ఓకే.
అవును.
కానీ పొలిటికల్గా మాత్రం ఆయన గ్రాండ్ ఫెయిల్యూర్.
అవును.
మణిరత్నం గారు ఆయనకు సొంతంగా ఆయనకేమవుతారు, అల్లుడు అవుతారు.
హ్మ్.
ఆయనతో నాయకుడు తర్వాత నిన్న మొన్న తీసిన తగ్ లైఫ్ వరకు ఈ 30 ఏళ్ల గ్యాప్లో సినిమానే లేదు.
అవును.
అంటే ఇండస్ట్రీలో ఉన్న గొప్ప గొప్ప డైరెక్టర్లతో అందరితో పనిచేశారు ఆయన. ఆయన వేసినన్ని డిఫరెంట్ రోల్స్, ఇప్పుడు అంటే మీకు క్షత్రియపుత్రుడులో వేసిన రోలు అది ఉందే, క్షత్రియపుత్రుడులో డిఫరెంట్గా ఉంటాడు ఆయన. దాని మీద కూడా గొడవ జరిగింది.
దేవర్ మగన్ అని, తేవర్ అనే ఒక క్యాస్ట్ గురించి ఎక్కువగా హైప్ క్రియేట్ చేసినారని అప్పుడు గొడవ జరిగింది. తేవర్ మగన్ ఆ సినిమా పేరు. తర్వాత ఒక జైల్లో విరుమాండి ఉంది కదా తెలుగులో, అదేంటది జల్లికట్టు ఏదో ఉంది తెలుగులో, అదొకటి. అంటే జల్లికట్టు మీదే ఉంటుంది ఆ సినిమా అంతా.
అదే అదే పోతురాజు.
పోతరాజు అది అట్లాంటి సినిమా. నిరంతరం ఏదో ప్రయోగాలు తన మీద తానే తన మీద తానే అనేక ప్రయోగాలు చేసుకుంటూ కామెడీకి, ఎమోషన్కి, విలనీ టైపు అన్నీ. విక్రమ్ లాంటి సినిమా చాలా విచిత్రంగా ఉంటుంది ఆ సినిమా. విక్రమ్ అంటే పాత విక్రమ్ ఒక రకంగా ఉంటే కొత్త విక్రమ్ ఇంకో రకంగా ఉంటుంది.
అవునవును. అవును.
అంటే తన మీద తాను ప్రయోగాలు చేసుకుంటూ ఎన్నో ఈ సినిమా ఇండస్ట్రీలో మనం ఇప్పుడు డైలాగ్ కూడా చెప్పుకుంటాం కదా, అదే మన అభినవ్ గోమఠం డైలాగ్ ఒకటి ఉంది కదా, కమలాసన్ అని.
అవును. కమల్ హాసన్. అవును.
ఎందుకన్నారు కమలాసన్ అంటే కమలాసన్ చేసినంత నటన, కమలాసన్ చేసిన విభిన్నమైన పాత్రలు ఎవరు చేయలేదు కాబట్టి.
అదే సార్, అప్పట్లో ఆయన ట్రెండ్ ఫాలోయింగ్ అంటే ఫ్యాన్ ఫాలోయింగ్ ఎలా ఉండేది సార్ అప్పట్లో?
ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉండేది. అంటే రజనీకాంత్ గారు వచ్చేసరికి ఏమైందంటే రజనీకాంత్ వర్సెస్ కమల్ హాసన్ ఉండేది. మనం ముఖ్యంగా తమిళ నుంచి వచ్చిన హీరోలను తీసుకుంటే, మన హీరోలు వదిలేయండి, మన హీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, శోభన్ బాబు ఆ కాలంలో వచ్చిన వాళ్ళే కదా వీళ్ళిద్దరూ.
అవునవును.
వీళ్ళిద్దరిని విపరీతంగా తెలుగు ప్రేక్షకులు ఆదరించారు. కానీ రజనీకాంత్ ఫాలోయింగ్ వేరు, అదంతా మాస్.
మాసు.
కమల్ హాసన్ ఏమిటంటే కొంచెం మాసు, కొంచెం క్లాసు. అంటే కమల్ హాసన్ కూడా చాలా ట్రై చేశాడు తాను ఒక మాస్ హీరోగా ఎదగాలని, కానీ ఆయన్ని అలా చూడలేదు ఎందుకో జనం. హిందీలో కూడా సక్సెసే కదా ఆయన. ఏక్ దూజే కేలే చేశాడు, సనం తేరీ కసం, సాగర్ చేశాడు, చాలా సినిమాలు చేశాడు ఆయన.
సార్ అవును.
కాకపోతే ప్రాబ్లం ఏమిటంటే హిందీ తమిళ వాళ్ళు బేసిక్గానే హిందీ వ్యతిరేకులు.
అవును.
అందుకని కారణాలు ఏమైతేనే ఆయన ఎక్కువ హిందీ సినిమాలు చేయలేదు.
అవును.
ఇప్పటికే ఆయన హిందీ ఫ్లూయెంట్గా మాట్లాడలేడు. మొన్న ఈ మధ్య కూడా తగ్గ లైఫ్లో ఒక షో, కపిల్ షో జరిగినప్పుడు కొంచెం తడబడతా ఉన్నాడు.
మాట్లాడలేడా? కపిల్ శర్మ షోలో మేనేజ్ చేయగలిగారు.
హిందీ ఫ్లూయెన్సీ లేదు ఆయనకి, ఇప్పటికీ లేదు.
అవును సార్. సార్ నెక్స్ట్ ఎలా ఉండేది సార్ మూవీ అంటే హిట్స్ అనేవి ఎలా ఉండే? ఇప్పుడు ఆయన తెలుగులో డైరెక్ట్గా చేసిన సినిమాలు ఏమున్నాయి సార్ డైరెక్ట్గా ఆయన అంటే నేరుగా?
చాలా చేశాడు. స్వాతి ముత్యం అదే, సాగర సంగమం అదే, చాలా సినిమాలు ఉన్నాయి ఆయన తెలుగులో డైరెక్ట్గా చేసి ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన అన్నీ ఏమిటంటే తమిళ్లోనూ తెలుగులోనూ ఒకేసారి వస్తాయి కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ మార్కెట్ ఉన్న హీరో ఇక్కడ మార్కెట్ ఉన్న హీరో కదా, అందుకని ఆ మార్కెట్ని ఎందుకు వదులుకుంటా, ఇక్కడ డైరెక్ట్గా తెలుగు సినిమా చేస్తే అది తమిళ్లో డబ్బు అవుతుంది, తమిళ్లో చేస్తే తెలుగులో డబ్బు అవుతుంది.
హ్మ్. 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 ఎందుకంటే ఆయన మాటకి బాలసుబ్రహ్మణ్యం గారి డబ్బింగే కరెక్ట్‌గా సూట్ అయ్యేదని అంటారు. నిజమేనా అది?
అది మొదటి రోజుల్లో. తర్వాత కమలాసనే చెప్పుకున్నాడు.
తాత చెప్పుకున్నారంటారు.
తొలి రోజుల్లో వచ్చిన 70స్లో 80స్లో వచ్చిన సినిమాలన్నింటికీ కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యమే ప్రాణం కమల్ హాసన్ సినిమాలకి.
వాయిస్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా చెప్పేవాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఆయనే మాట్లాడుకుంటాడు, ఆయన పాటలు కూడా పాడుతున్నాడు కదా, ఆయన సింగర్ కూడా, ఆయన producer, director, singer, hero, actor, డిఫరెంట్ రోల్స్.
ఓన్‌గా మాట్లాడు. అదే అండి. actor. ఇంకా అన్నీ ఇప్పుడు పొలిటీషియన్
పొలిటీషియన్గా ఫెయిల్యూర్ ఆయన.
ఫెయిల్యూరా?
పొలిటీషియన్గా ఆయన వెళ్ళి ఉండకూడదు, ఆయనకి సూట్ కాదు అది పాలిటిక్స్.
అదే సార్.
రజనీకాంత్ కూడా ఎందుకు పాలిటిక్స్లోకి వెళ్తాను వెళ్తానని వెనక్కి వచ్చేసినాడంటే ఆయనకు సూట్ కాదు అది. చాలా కష్టం పాలిటిక్స్లో, నిరంతరం జనం మధ్య ఉండాలి, పార్టీని బిల్డ్ చేయాలి, పార్టీకి సంబంధించిన అనేక మందితో రోజు మాట్లాడుతూ ఉండాలి. పెద్ద యజ్ఞం కదా పొలిటికల్ పార్టీ అంటే. మీరు ఊరికే సినిమా హీరో అయినంత మాత్రాన వెంటనే రాజకీయాల్లో ఈ అధికారం రాదు. అట్లా ఒక ఎన్టీఆర్ గారికే వచ్చింది. ఎన్టీఆర్ గారికి ఎంజీఆర్ గారికి ఎందుకు వచ్చిందంటే ఆ రోజుల్లో ఎన్టీఆర్ కాంగ్రెస్ పైన ఉన్న విపరీతమైన వ్యతిరేకత ఎన్టీఆర్ గారికి కలిసి వచ్చింది. ఎంజీఆర్ గారికి ఎందుకు కలిసి వచ్చిందంటే డిఎంకేని వాళ్ళు వద్దనుకున్నారు. కరుణానిధి గారు ఎప్పుడైతే ఎంజీఆర్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి కొత్త పార్టీ పెట్టే వరకు తీసుకొచ్చారో జనం డిసైడ్ అయిపోయినారు ఎంజీఆర్ని ముఖ్యమంత్రి చేయాలి అని. అదేవిధంగా తమిళనాడు రాజకీయాల్లో వ్యాక్యూమ్ లేదు, డిఎంకే ఉంది, ఏఐఏడీఎంకే ఉంది. ఇంకా ఈయనకి ఎక్కడి నుంచి విజయకాంత్ లాగా నిరంతరం పోరాడినోడే నిలదొక్కోలేకపోయాడు. ఈయనకి ఎక్కడుంది స్పేసు? కమల్ హాసన్ గారికి స్పేస్ ఏడు.
అదే.
విజయ్ పరిస్థితి కూడా రేపు అదే. మీకు వ్యాక్యూమ్ లేనప్పుడు డిఎంకే వద్దనుకుంటే ఏఐఏడీఎంకే, ఏఐఏడీఎంకే వద్దనుకుంటే డిఎంకే ఉన్నప్పుడు, ఇప్పుడు ఏఐఏడీఎంకే వీక్గా ఉంది కాబట్టి కొంత వ్యాక్యూమ్ ఏర్పడి విజయ్కి అవకాశం వస్తుందేమో కానీ లేకపోతే రాదు అవకాశం. ఎట్టు వస్తుంది పాలిటిక్స్? ఇప్పుడు చిరంజీవి లాంటి వానికి ఇక్కడ అవకాశం ఇవ్వలేదు కదా.
అవునవును
చిరంజీవి అంటే పెద్ద హీరో కదా, ఏ రేంజ్ హీరో చిరంజీవి, అతనికే 18 సీట్లు ఇచ్చి ఓడించారు. పవన్ కళ్యాణ్ పరిస్థితి వేరు.
అవును
పవన్ కళ్యాణ్కి 10 ఏళ్ళుగా కింద మీద పడుతూ పొత్తుల్లో ఎలాగో నిలదొక్కుని ఉప ముఖ్యమంత్రి వరకు వచ్చాడు ఆయన. అది విషయం.
అవును. అదే sir. Thank you so much sir.
Thank you.
చూశారు కదా, మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నానండి our channel.